నెల్లూరు జిల్లా రాపూరుకి చెందిన 100 మంది, కలువాయికి చెందిన 27 మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామాలు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు రాపూరు ఎంపీడీఓ రంగయ్య, కలువాయి ఎంపీడీఓ ప్రభాకర్లకు రాజీనామా పత్రాలను అందజేశారు. అనంతరం వాలంటీర్లు మాట్లాడారు. ప్రజలకు సేవ చేస్తూ దేశానికి ఆదర్శంగా నిలిచిన వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు, ఆయన టీం బురద జల్లే ప్రయత్నాలు చేయడం సిగ్గుచేటన్నారు. ప్రజలకు సేవ చేయడమే మాకు ఆనందంగా ఉంటుందన్నారు. ప్రజలకు సేవ చేసే భాగ్యం లేనప్పుడు మాకు ఈ వాలంటీర్ ఉద్యోగాలు అవసరం లేదన్నారు. రాజీనామాలు ఎవరి బలవంతం లేదని స్పష్టం చేశారు.
మీడియా సోదరులకి నా నమస్కారాలండి. మేము కలువాయి సచివాలయం 1, 2, 3 వాలంటీర్లము ఈ పొద్దు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ద్వారా నియమితమయ్యి ప్రజలకి సేవ చేసుకునేదానికి మేము ముందుకొచ్చాము. కానీ గత కొద్ది రోజులుగా ప్రతిపక్ష పార్టీలు వాలంటీర్ వ్యవస్థ మీద దుష్ప్రచారాలు చేయడం వల్ల మేము చేసిన సేవని గుర్తించకుండా మా మీద లేనిపోని మాటలు మాట్లాడుతూ మమ్మల్ని కించపరుస్తూ ఉండడం వల్ల, అదే కాకుండా ఎలక్షన్ కోడ్ అమల్లో రావడం వల్ల మా సేవల్ని నిలిపివేయడం జరిగింది. సేవలు నిలిపేసిన తర్వాత మేము వాలంటీర్ వ్యవస్థలో ఉండి అనవసరమని భావించి మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వాలంటీర్ వ్యవస్థ ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము రాజీనామా పత్రం సమర్పించదమని మేము ఈ పొద్దు వచ్చున్నాము. మేము ఈ పొద్దు సచివాలయం, కలువాయి సచివాలయం 1, 2, 3 మొత్తం 15 మంది వాలంటీర్లమే స్వచ్ఛందంగా రిజైన్ చేయడం జరుగుతుంది. ఎంపీడీఓకి మా రాజీనామా పత్రాన్ని సమర్పించి ఎంపీడీఓ గారు మా రాజీనామా పత్రాన్ని ఆమోదింపవలసిందిగా కోరడమైంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బోయల్ హరీషు. నేను కలువాయి సచివాలయం 3 గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. గత కొద్ది రోజులు మా మీద జరుగుతున్న ప్రతిపక్ష నేతలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాల కారణంగా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఇంటి వద్దకే పాలన, గ్రామ సచివాలయాలు, గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కరోనా సమయంలో, వరదల సమయంలో ఎన్నో సేవలను అందించాము. కానీ ఈరోజు ప్రతిపక్ష నేతలు మా మీద 5000 ఉద్యోగస్తులు అని చెప్పి, గోని సంచులు మోసే ఉద్యోగస్తులు అని చెప్పి ఎన్నో దుష్ప్రచారాలు చేస్తున్నప్పటికీ ఎన్నో కష్టాలను అనిపించి కూడా చేశాము. కానీ ఈ మధ్య కాలంలో ఎలక్షన్ కోడ్ కారణంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో చేరిన మమ్మల్ని మా సేవలు నిలుపుదల చేయడం వల్ల ఈరోజు మేమందరం కలువాయి 1, 2, 3 సచివాలయాలు మేమందరము మా సేవలను ప్రజల దగ్గరికి తీసుకెళ్ళలేకపోవడం వల్ల మేమందరం స్వచ్ఛందంగా గౌరవనీయులు ఎంపీడీఓ గారి దగ్గరికి మా రాజీనామా పత్రాన్ని అందజేయాలని వచ్చాము.